నవంబర్ పదవ తేదీ నుండి ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళకి తిరిగే లేదనమాట. వీళ్ళకి ద్వి ద్వాదశ యోగం అనేది రాబోతుంది. వీళ్ళకు గురుబలం శుక్రబలం అద్భుతంగా ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటనేది చూద్దాం. మేషరాశి. మేషరాశి వాళ్ళకి కుజుడు శుక్రుడు కలయిక కారణంగా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. వీళ్ళకి ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. కోర్టు కేసులు విజయం సాధిస్తారు. విదేశాలకు సంబంధించి ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలకు ప్రయత్నిస్తున్న వాళ్ళకి మంచి ఫలితం ఉంటుంది. పని చేసే చోట ప్రశంసలు దొరుకుతాయి. కుటుంబంతో కూడా సంతోషంగా గడుపుతారు. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా కుజుడు శుక్రుడు కారణంగా వీళ్లకు ద్వి ద్వాదశ యోగం అనేది వస్తుంది. సో ఈ సమయంలో వీళ్ళకి వ్యక్తిత్వాలు గణనీయంగా ఉంటాయి. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రయోజనం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. జీవిత భాగస్వామితో వీళ్ళ బంధం బలపడుతుంది. ఊహించని విధంగా ఆర్థిక ప్రయోజనాలు కూడా వీళ్ళకు చేకూరుతాయి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ద్విదశ యోగం అన్ని విధాల శుభాలను చేకూరుస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి. ఎంతో కాలంగా పరిష్కారం కాని కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. పేరు ప్రతిష్టలు కూడా పొందుతారు. ఆర్థిక లాభాలు వస్తాయి. నూతన ఆదాయ వనరులు కూడా వీళ్ళకి కలుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే నవంబర్ పదవ తేదీ నుండి అయితే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అన్నీ కలిసి వస్తాయి. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్.